Hi friends, welcome to our channel. E P F పెన్షన్దారులకైతే good news చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి ఈపీఎఫ్ పెన్షన్లు అయితే good News అయితే తెలియజేస్తూ వారికి అయితే భారీగా అయితే పెంపుదల అయితే చేసింది. ఇక వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఈపీఎఫ్ పెన్షన్దారులకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే good News అయితే చెప్పనున్నట్లయితే సమాచారం. కనీస పెన్షన్ను మూడు వేల రూపాయలకు పెంచే అవకాశం ఉందని epfo వర్గాలు అయితే తెలియజేశాయి. ప్రస్తుతం ఉద్యోగి జీతంలో ట్వెల్వ్ పర్సెంట్ అంటే పన్నెండు శాతాన్ని యజమాన్యులు భవిష్యత్ నిధికి చెల్లిస్తుండగా ఎనిమిది point double three percent pension స్కీమ్కి, మిగతా three point six seven percent ఈపీఎఫ్లో జమ అవుతుంది. దీని ఆధారంగా ప్రస్తుతం నెలకు వెయ్యి రూపాయలు పెన్షన్ చెల్లిస్తుండగా దీన్ని మూడు వేలకు పెంచే విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. త్వరలో మనకి ఈ యొక్క ఈపీఎఫ్ పెన్షన్ అయితే మూడు వేలు అయితే చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.